నాలుగవ రోజు డెలీలా ముసలి కన్నీరు కారుస్తూ, నీ మాట అబద్ధం, నీ ప్రేమ అబద్ధం, నన్ను ముమ్మారు మోసం చేశావు, ఇంకా నీకు నాకు చెల్లు అంటుంది. ఇంకా డెలీలా పోరు పడలేక సంసోను తన మహాబలానికి మూల కారణమేంటో చెప్పేశాడు. నా బలమంతా నా జుట్టులోనే ఉంది. నా జుట్టును కత్తిరిస్తే అందరిలా నేను కూడా సామాన్య మానవుణ్ణి అయిపోతాను, బలహీనుణ్ణి అయిపోతాను అని చెప్పాడు. ఆ రాత్రి సంసోను గాఢ నిద్రలో ఉన్నాడు. అదే అదునుగా డెలీలా పదునైన ఒక కత్తెరను తీసుకొని సంసోను పొడవంటి జుట్టును ముక్కలు ముక్కలుగా కత్తిరించేస్తుంది. తర్వాత సంసోను, సంసోను లెగు, ఫిలిష్తీయులు వస్తున్నారు అని గట్టిగా అరిచి లేపింది. తుళ్ళిపడి లేవబోయాడు సంసోను, కానీ లేవలేకపోయాడు. జుట్టును తడిమి చూసుకున్నాడు. జరిగిన మోసాన్ని గ్రహించాడు. డెలీలా వంక చూసి, నమ్మించి ఇంత మోసం చేస్తావా అన్నాడు. అంతలోనే ఇంటిలో దాగి ఉన్న ఫిలిస్తీన్లందరూ ముక్కుమ్మడిగా సంసోనుపై పడి సంసోనును గొలుసులతో బంధించారు. అంతేకాకుండా సంసోను రెండు కళ్లను పొడిచివేశారు. అంధుడైన సంసోనును గొలుసులతో బంధించి గాసా నగరానికి తీసుకుని వెళ్ళిపోయారు. సంసోనును వంచన చేసిన డెలీలాకు మాత్రం ఫిలిస్తీన్లు 11,000 వెండి కాసులను ఇచ్చి సన్మానించారు. నిన్నటి వరకు మహాబలవంతుడు ఈ రోజు బలహీనుడుగా మారిపోయాడు. నిన్న ఒంటె చేత్తో సింహాన్ని చీల్చగలిగినవాడు ఇప్పుడు మేక పిల్లలా బెదిరిపోతూ సెరసాలలో గానుగ తిప్పుతూ ఉన్నాడు. ఫిలిస్తీన్లను ఓడించి ఇజ్రాయేలు ప్రజలను విముక్తులను చేయడానికి దేవుడు సంసోనును వెన్నుకున్నారు. కానీ ఇప్పుడు సంసోను గుడ్డిగా మారిపోయాడు. ఇంకా ఏ విధంగా దేవుని చిత్తాన్ని నెరవేర్చగలుగుతాడు? ఇజ్రాయేలు ప్రజలను ఏ విధంగా కాపాడగలుగుతాడు? అయితే మానవ బలహీనతల ద్వారా, బలహీనులైన మానవుల ద్వారా కూడా తన మహాశక్తిని వెల్లడి చేయడం, తన చిత్తాన్ని నెరవేర్చుకోవడం దేవునికి మాత్రమే సాధ్యమవుతుంది. అదే విశ్వాసం సంసోన్లో ఇంకా మిగిలే ఉంది. గాసా నగరంలో ఫిలిస్తీన్లు కొలిచే డాగోను దేవర ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. నగరంలోని ఫిలిస్తీన్లు స్త్రీ పురుషులందరూ డాగోను ఆలయానికి వచ్చారు. మహాబలవంతుడైన సంసోనును కూడా డాగోను ఆలయానికి తీసుకువచ్చారు. గుడ్డువాడైన సంసోనుకు ఒక బాలుడు దారి చూపిస్తాడు. ఫిలిస్తీయ పాలకులు సంసోను చేత కొన్ని వీర కార్యాలు, విచిత్ర విన్యాసాలు, వెకిలి డాన్సులు చేయించారు. సంసోను వాటన్నిటినీ సహించాడు, వాటన్నిటినీ భరించాడు. ఫిలిస్తీన్లంతా భక్తి మత్తులో గాఢంగా ఉన్నప్పుడు సంసోను తనను నడిపించుకు వచ్చిన బాలుణ్ణి పిలిచాడు. ఈ ఆలయానికి మూల స్తంభాలు ఎక్కడ ఉన్నాయో అక్కడికి నన్ను తీసుకుని వెళ్ళు, కొంచెం ఆనుకోవాలి అన్నాడు. ఆ బాలుడు సంసోనుని మూల స్తంభం దగ్గరికి తీసుకుని వెళ్ళాడు. అప్పటికే కత్తిరించిన సంసోను జుట్టు మళ్లీ ఒత్తిగా పెరిగి జడలు కట్టిన విషయం ఫిలిస్తీన్లు గమనించలేకపోయారు.